Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, సీనియర్ journalist, నేను మెంటార్ అండ్ కంటెంట్ క్రియేటర్ని. నా గత నాలుగైదు రోజులుగా హైదరాబాద్ నగరంలో మూసీ ఏరియాలో ఉన్నటువంటి ఆర్బీఎక్స్ అనే రెడ్ మార్కు చాలా డేంజర్గా మారింది. ఎందుకంటే hydra అధికారులు వచ్చేసి ఈ మూసీ ప్రక్షాళనలో భాగంగా మీ ఇల్లుని తీసేస్తాము, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని చెప్పేసి చెప్పుతుండటంతో ఈ పేదలు కానీ మధ్యతరగతి వర్గాలకు చెందిన వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. నైట్కి నైట్ వచ్చి వాళ్ళు అలా నోటీసులు ఇచ్చి తెల్లారి పొద్దున్న రాసి పడేస్తుంటే చాలా భయపడిపోయారు, వణికిపోయారు. అయితే ప్రస్తుతానికి ఆ రెడ్ మార్క్కి వాయిదా కొన్ని రో కొన్ని రోజుల పాటు తాత్కాలికంగా బ్రేక్ అనేది ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. ఎందుకంటే విపరీతమైనటువంటి ఆందోళన అనేది జనం నుంచి వ్యక్తమైంది. అటు విపక్షాలు కూడా దీనికి సపోర్ట్ ఇవ్వడంతో ఇంకా రేవంత్ రెడ్డి సర్కారు దిగిరాక తప్పలేదనుకోవాలి. ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే స్వచ్ఛందంగా వెళ్ళిపోయేవాళ్ళు ఆయా ప్రదేశాల నుంచి స్వచ్ఛందంగా ఆర్బీఎక్స్ పెట్టిన తర్వాత స్వచ్ఛందంగా వెళ్ళిపోయే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని ఫోకస్ చేసి వాళ్ళని తరలింపు, మీ సామగ్రి మేము తరలిస్తాము, మీ పిల్లలకి మేము చదువులు చెప్పిస్తాము అంటూ వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం అనేది ఇప్పుడు మొదలుపెట్టారు. అవసరమైతే ఆ సామాగ్రి వెళ్ళడానికి ఖర్చులు కూడా వీళ్ళు భరించడానికి అని చెప్పేసి సిద్ధం అనేది అయ్యారు. అయితే ఈ ప్రక్షాళన చేపట్టడం అనేది మంచిదే ఒక రకంగా, ఎందుకంటే హైదరాబాద్ ప్రతిసారి కూడా మునిగిపోతుంది. ఈ వరదలు వచ్చినప్పుడల్లా ప్రతి వర్షాకాలంలో ఇదో పెద్ద ప్రాబ్లం అయిపోయింది. పరిస్థితి తలెత్తకుండా ఉండాలంటే ప్రక్షాళన అనేది చేయాలి. కానీ ఎలాంటి ముందస్తు ఇది లేకుండా, ప్లానింగ్ అనేది లేకుండా అక్కడ ఉన్నటువంటి నిర్ నిర్వాసితుల్ని ఖాళీ చేయించి ఎక్కడికి తీసుకుపోయి పడేస్తారు? రోడ్డు మీద పడేయటమైనా? వాళ్ళు ఎక్కడ ఉండాలి రేపు? వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం కానీ, వాళ్ళకి ఉపాధి కల్పించడం కానీ, తర్వాత వాళ్ళకి ఒక సంక్షేమ కార్యక్రమాలు అందించడం కానీ, అటు వాళ్ళ పిల్లలు ఆల్రెడీ అక్కడ దగ్గర ఉన్నటువంటి స్కూళ్ళలో అడ్మిషన్ పొందుంటారు, వాళ్ళని చూసుకోవడం కానీ, వాళ్ళని వాళ్ళకి చదువు దూరం కాకుండా చేయడం కానీ, ఇలాంటి ప్రయత్నాలు ఏవీ చేయకుండా, ఒక ప్లానింగ్ లేకుండా ఎంతమంది నిర్వాసితులున్నారు, వాళ్ళకి ఎలాంటి ఉపాధి కల్పిస్తాము ఏంటి అనేది విపక్షాలతో చర్చిస్తే ఇంకా మంచిదే. ఆ చర్చించే పరిస్థితి కూడా లేకుండా వాళ్ళని ఖాళీ చేయించాలని చెప్పేసి రెడ్ మార్కులు పెట్టుకుంటూ పోతే అది చాలా ఇదైంది. అదే ఇదే hydra నెల రోజులు రెండు నెలల నుంచి ఎన్కన్వెన్షన్ కూల్చివేత దగ్గర నుంచి అలా ఈ బఫర్ జోన్లలో ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి వాటన్నిటిని కూల్చుకుంటూ వస్తుంటే ఇదే hydra కి ఇదే రేవంత్ రెడ్డికి జనం నీరాజనాలు పలికారు. కానీ పేదలు మధ్యతరగతి వర్గాల విషయంలోకి వచ్చేసరికి అలాంటి దూకుడు పనికిరాదన్నది ఇప్పుడు ప్రభుత్వానికి అర్థమైనట్టు కనిపిస్తుంది మనకి. చాలామంది ఏంటంటే ఒక కొంతమంది రిటైర్మెంట్ డబ్బులతో కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. మరి కొంతమంది ఏం చేశారు, కూలీ నాలీ చేసి పైసా పైసా కూడబెట్టి చిన్న చిన్న టిక్కీలు ఇళ్ళే, ఆ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పెద్ద బిల్డింగ్లు కూడా కాదు, ఉన్నాయన్నీ చిన్న చిన్న టిక్కీలే. ఆ టిక్కీలోనే నలుగురు ఐదుగురు పది మంది కుటుంబ సభ్యులు కూడా బతుకుతున్నారు. అలాంటి వాళ్ళు కొంతమంది నెల నెల కిస్తీలు, మధ్యతరగతి వాళ్ళు కొంచెం ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఇరవై వేలు ముప్పై వేలు ఉద్యోగాలు చేసేటోళ్ళు ఏం చేశారంటే వాళ్ళు చిన్న చిన్న లోన్లు తీసుకొని కిస్తీలు చేసుకొని ప్లానింగ్ అనేది చేసుకున్నారు. ఇరవై ఏళ్ల నుంచి కూడా అక్కడే ఉంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళని ఇప్పటికిప్పుడు ఎందుకు తొలగించాల్సి వచ్చింది? అదే వాళ్ళకి మరి పర్మిషన్లు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు? రెవెన్యూ అధికారులు కానీ మిగతా జిహెచ్ఎంసీ అధికారులు కానీ వాళ్ళకి పర్మిషన్లు ఎలా ఇచ్చారు? వాళ్ళకి రోడ్లు వేశారు, వాళ్ళకి విద్యుత్ సౌకర్యం కల్పించారు, విద్యుత్ శాఖ వాళ్ళు విద్యుత్ సౌకర్యం కల్పించారు. ప్లస్ వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు ప్రతి సంవత్సరం. పెద్దోడికి ట్యాక్సులు ఎగ్గొట్టిన పాత బస్తీలో కానీ వేరే చోట కానీ పెద్ద పెద్ద వాళ్ళు బంజారా హిల్స్లో కానీ ట్యాక్సులు రాపోయినా, ఇళ్ల ట్యాక్సులు రాపోయినా, ప్రాపర్టీ ట్యాక్సులు రాపోయినా వెనక ముందు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తారు. కానీ వీళ్ళ దగ్గర నుంచి మాత్రం టెన్షన్గా వసూలు చేస్తున్నారు. ఎందుకంటే ఏ సర్టిఫికేట్ కావాలని పోయినా కానీ కంపల్సరీగా నీకు నువ్వు కడితేనే, అది కట్టుకొని రసీదు చూపిస్తేనే మీకు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి వంకలు పెట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూలీనాలి చేసుకుంటూనైనా ఈ ప్రయత్నం అనేది ఆ ట్యాక్సులు కట్టుకుంటూ దాన్ని ఇల్లుని కాపాడుకుంటూ వస్తున్నారు. వాళ్ళు వందేళ్ళు ఉండాల్సిన ఇళ్ళు అవి, ఆ కలల సౌదాన్ని ఒక్కసారిగా కూల్చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయించడం బట్టి దాంతో పూర్తి తీవ్ర వ్యతిరేకతను వచ్చింది. చాలామంది brs బిల్ అయినటువంటి brs పార్టీ ఆఫీస్ అయినటువంటి తెలంగాణ భవన్కి క్యూకట్టారు. ఇంకా కొంతమంది ఈటెల రాజేందర్ లాంటి ఎంపీ ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు, కొంతమంది ఈ బండి సంజయ్ లాంటి వాళ్ళు కొంతమంది వెళ్ళి పరా వాళ్ళు పరామర్శించడం అట్లాంటివన్నీ చేశారు. యాజిటేషన్స్లలో వాళ్ళు కూడా వాళ్ళు కూడా పాల్గొన్నారు. కానీ harish rao కి తర్వాత మన సబితా ఇంద్రారెడ్డి కానీ వీళ్ళు కంటతడి పెట్టుకున్నారు. చాలామంది వాళ్ళ ఆవేదన వెలిబుచ్చుకుంటూ చేసుకున్నారు. దాంతో ఆయన ఇవాళ హైదర్షా కోట ఏరియాలో harish rao తన జన మొత్తం brs నేతల్ని, ఎమ్మెల్యేలని వాళ్ళందరినీ తీసుకొని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శించాడు. మీకు మేము అండగా ఉంటాం, ఇరవై నాలుగు గంటలు కూడా brs భవన్ అంటే తెలంగాణ భవన్ తలుపులు ఎప్పుడూ కూడా మీకు తెరిచే ఉంటాయి. లీగల్ టీమ్స్ కూడా మీ దగ్గరకు వచ్చి మీకు హెల్ప్ చేస్తాయి. మీకు ఫ్రీగా మా డబ్బులతో, మా పార్టీ ఖర్చు డబ్బులతో మీకు కోర్టులో మీ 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 తరపున మేము వాదిస్తాము, మీ తరపున మేము పిటిషన్లు వేస్తామని చెప్పేసి రేవంత్ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి harish rao హామీ ఇవ్వడం, మాజీ మంత్రి harish rao హామీ ఇవ్వడం, ఇలాంటివన్నీ ఈరోజు మొత్తం కూడా ఉదయం నుంచి జరుగుతూ వచ్చినాయి. దాంతో ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్న విషయం ప్రజాపాలన ప్రజాప్రభుత్వం మాది అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇమేజ్ తాత్కాలికంగా డ్యామేజ్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది. మొన్నటిదాకా hydra ని పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లు కూల్చినందుకు మెచ్చుకున్నటువంటి జనమే ఇప్పుడు పేద మధ్యతరగతి సామాన్య వర్గాల ఇళ్లను కూలుస్తుంటే వాటిని తట్టుకోలేకపోయారు. అందరూ వ్యతిరేకత వ్యక్తం అవుతుంటోటి దాంతో కాంగ్రెస్లో కూడా అంతర్మంథనం అనేది ఏర్పడింది. కొంతమంది మంత్రులు కూడా ఈ చర్యల్ని, hydra చర్యల్ని తప్పుపట్టారు. ఇట్లా కొంతమంది టార్గెట్ చేశారు, కొంతమంది అధిష్టానానికి కంప్లైంట్ కూడా పంపించారు. ఇక సీనియర్ నేతలైతే రేవంత్ రెడ్డి చర్యని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయలేదు. దాంతో అసలు brs ని వీక్ చేద్దాము, ఒకవైపు పార్టీ ఓడిపోతుంది, ఇంకోవైపు ఇదవుతుంది, brs ని వీక్ చేద్దామని అనుకుని ప్లాన్ చేసుకున్నటువంటి కాంగ్రెస్ ఇప్పుడు తనే వీక్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. brs కి అటు ఫుల్ అండా అనేది ఏర్పడుతూ వస్తుంది.
జనం, మధ్యతరగతి జనంలో కానీ సామాన్యుల్లో కానీ, అంటే మేము కట్టితే వాళ్ళు కూలుస్తున్నారు, తెలంగాణ నిర్మాణానికి మేము కట్టుబడితే వాళ్ళు కూలుస్తున్నారు అన్న నినాదాన్ని వాళ్ళు బలంగా తీసుకెళ్తున్నారు. harish rao కానీ కేటీఆర్ కానీ బలంగా తీసుకెళ్తున్నారు. దాంతో ఆ డ్యామేజ్ కంట్రోల్ కోసం వాళ్ళ మంత్రులు కూడా ఇద్దరు ముగ్గురు ప్రకటనలు అనేది చేశారు. వాళ్ళు కూడా బలవంతంగా ఖాళీ చేస్తే ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ప్రస్తుతం అయితే రెడ్ మార్కింగ్కి అయితే తాత్కాలికంగా బ్రేక్ అనేది చేశారు. మరి చూడాలి, ఈ కంటిన్యూ చేసి దీన్ని ఆపేస్తే, ఇప్పటివరకు అయితే ప్రస్తుతం ఆపేయడం కాదు, వాళ్ళందరికీ పునరావాసం కల్పించిన తర్వాతే, వాళ్ళ భరోసా ఇచ్చిన తర్వాతే, వాళ్ళ బతుకు భరోసా ఇచ్చిన తర్వాతే ఈ ప్ర ఈ ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. మీ ఒపీనియన్ని ఈ కింద వీడియోలో తెలియజేయండి. Thank you.